ఇవాళ ఒక ఎస్ఐ గారి విషయంలో, పోలీస్ ఆఫీసర్ ఎస్ఐ విషయంలో కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఒక ఆడపిల్లని, ఆడావిడ్ని ప్రేమ రూపంలో మాయ చేసి మోసం చేశాడు అని చెప్పి పది సంవత్సరాల జైలు శిక్ష వేసింది. రేపులు చేసిన వాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళు ఎటుపోయారో మరి ఏంటో అర్థం కాదు అప్పుడప్పుడు. ఆ ప్రేమించిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఎస్ఐ గారి మీద ఆ పాటిని పది సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించింది. ఆయన విధుల్లోంచి కూడా తొలగించారు, ఉద్యోగంలోంచి. నర్సును ఆయన కలిసి, స్టాఫ్ నర్సు ఆవిడ ఆవిడ ఆయన ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారు. దాని తర్వాత ఇద్దరు దేనికి విడిపోయారో విడిపోయారు. దాని తర్వాత అమ్మాయి కేసు పెట్టింది, నన్ను ప్రేమిస్తాను చేస్తానని మోసం చేశాడని చెప్పి చేస్తే పది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అదే పరిస్థితి. కొన్ని కొన్నిసార్లు కోర్టులు తీర్పులు ఎవరికి ఎలా ఇస్తుంది ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే, కొన్ని కొన్ని తీర్పుల వల్ల ప్రజలు నష్టపోతున్నారు, కొన్ని తీర్పుల వల్ల ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, కొన్ని తీర్పుల వల్ల ప్రజలు మంచిగా అయింది, బాగా ఇచ్చింది కోర్టు తీర్పు అనుకుంటున్నారు. ఈ దీంట్లో నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడు మూడు నెలల పసిపిల్లని మానభంగం చేసిన వాడు ఏమవుతున్నాడో తెలియట్లా, ఆ పిల్లని గొంతు పీసుకు చంపిన వాడు ఏమవుతున్నాడో తెలియట్లా. ఇద్దరు ప్రేమించుకుని ఇద్దరు అంగీకారాలతో పెళ్లి చేసుకోవాలనుకుని మధ్యలో ఇద్దరు విడిపోయిన తర్వాత ఇతను నన్ను పెళ్లి చేసుకోనన్నాడు అని చెప్పంగానే పది సంవత్సరాలు కోర్టు శిక్ష వేసింది అంటే ఆశ్చర్యం కలిగింది నాకు. ఎందుకో మరి ఆశ్చర్యం అనిపించింది నాకు. అది తప్ప ఒప్ప అని చూసుకోకుండా కోర్టు తీర్పిచ్చిందా, లేకపోతే ఒక ఆడపిల్లని ఆయన మోసం చేశాడని తీర్పిచ్చిందా? మరి ఈ చిన్న చిన్న పిల్లల్ని చేసిన వాళ్ళందరికీ ఎలాంటి శిక్షలు వేయాలి మరి అప్పుడు? పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, మూడు నెలల పిల్లలైతే ముప్పై ఏళ్ళు, పదేళ్ల పిల్లలైతే కనీసం జీవితకాలం వేసేసి లోపలే పెట్టాలి. లోపల పెట్టి వీళ్ళకి ఊరికే తిండి పెట్టకూడదండి. ఇలా శిక్షలు పడ్డ వాళ్ళందరికీ ఊరికే తిండి పెట్టకూడదు. వాళ్ళ చేత బయటికి కావాల్సిన వస్తువులు గిస్తువులు అన్నీ తయారు చేయటం, ప్యాకింగ్లు చేయించడం, అదంతా బయటికి వాడికి మళ్ళీ జీతం, వాడికి నెల జీతం కూడా ఇస్తారు. అక్కడ ఉన్నవాడికి తిండి పెట్టి నెల జీతం, తిండి దండగ అనుకుంటుంటే మళ్ళీ జీతాలు కూడా ఇచ్చి వాడిని రిలీజ్ చేసేటప్పుడు పంపిస్తారు. మరి ఇదేం ఆశ్చర్యం నాకు అర్థం కావట్లే. వాడికి తిండి పెట్టినందుకు వాడి ఆస్తులు కోర్టు కానీ జైలు కానీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి నా నా ఉద్దేశ ప్రకారం అయితే. ఒరే నాయన, వీడు జైల్లో ఉన్నందుకు మీరందరూ ఇంత డబ్బు కట్టండి రా అని చెప్పాలి. మీ వాడిని పోషించాలి అంటే. ఒక ఓల్డేజ్ హోమ్లో జరిపేస్తే నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేల రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు. మళ్ళీ ఫ్రీగా డాక్టర్లు, ఇవన్నీ ఎవరి డబ్బులతో వీళ్ళకి వైద్యాలు చేయిస్తున్నారు? వీళ్ళకి ఫ్రీగా డాక్టర్లు, వీళ్ళకి ఫ్రీగా హాస్పిటల్స్, వీళ్ళకి ఫ్రీగా బట్టలు, వీళ్ళకి ఫ్రీగా తిండి, వీళ్ళకి ఫ్రీగా కంచాలు, చెంబులు, గ్లాసులు, దుప్పట్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరి డబ్బులు? మనం ట్యాక్సులు కట్టిన డబ్బులు కాదా?
మనమేమో రెక్కలు మొక్కలు చేసుకుని బయట కూర్చుని సంపాదించేసి ట్యాక్సుల రూపంలో జైల్లో ఉన్న వాళ్ళందరికీ ఇట్లాంటి అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళకో, లేకపోతే అమ్మాయిల్ని పాడు చేసిన వాళ్ళకో, అమ్మాయిల్ని ఇచ్చేసిన వాళ్ళకో మనం పోషించాలా? అందుకే జైలు అధికారులు కానీ కోర్టు కానీ ఏం తీర్పు ఇచ్చ ఇవ్వాలంటే, ఎవరైనా ఖైదీగా శిక్ష పడ్డప్పుడు వాళ్ళ ఆస్తుల్ని జైలు అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకుని వాడికి వచ్చే ఇన్కంలో తీసుకోండి, నెలకయ్యే ఖర్చు. ప్రతి ఒక్కడు భయపడతాడు, రే మనకు ఆస్తి కూడా లేకుండా వీళ్ళు నెలకు ఐదు వేల రూపాయలు మా వాళ్ళు అనవసరంగా కట్టాల్సి వస్తుంది ఎదురని చెప్పి. అంతే కదా. మరి ఏంటి ఇదంతా? కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వడం ఏంటి, కూర్చోబెట్టి తిండి పెట్టడం ఏంటి నేరాలు చేసిన వాడికి? అది శిక్షలు కూడా ఆడపిల్ల తప్ప మగపిల్లాడు తప్ప అని చెప్పి అంటే ఎక్కువ శాతం ఈ లవ్ చేసిన వాళ్ళకి పదేళ్ళు జైలు శిక్ష పట్టడం పాపం ఈయనొక్కడనే చూసాను నేను. ఎందుకో ఈ కేసు నాకు పెద్ద జెన్యున్గా అనిపించలేదు. లవ్ చేసినప్పుడు ఇద్దరు అంగీకారాలతో చేసుకుంటారు, విడిపోయేటప్పుడు ఇద్దరు అంగీకారాలతో విడిపోవాలి. కానీ ఒక మనిషికే శిక్ష పట్టడం అనేది కరెక్ట్ కాదనిపించింది నాకు. చూద్దాం.